Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2024 సెప్టెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే, సెప్టెంబర్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది. రవి కన్యారాశిలోను, బుధుడు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభం చేస్తున్నారు. దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, విశాఖ 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ 24 మీకు శుభాశుభ ఫలితాలంటే జాక్పాట్. చూడండి ఎంత బాగుందో. అనేక అనుకూలాలు జరుగుతాయి. వాహనం కొంటారు, ఇల్లు కొంటారు, గృహప్రవేశం చేస్తారు, వివాహం కాని వారికి వివాహం, విద్యార్థులకి యోగం, సంతానం వారికి సంతానం. ఎన్ని యోగాలు ఎలా ఇస్తున్నాడు. సూర్యుడు 10వ ఇంటిని, కుజుడు 8వ ఇంట్లో, 5వ ఇంట్లో రాహు, శుక్రుడు 11వ ఇంట్లో, బృహస్పతి 7వ ఇంట్లో, 4వ ఇంట్లో తిరోగమన శని, అర్ధాష్టమ శనిలో కూడా మీకు మేలు జరుగుతుంది. గణనీయమైనటువంటి విజయాలు ఉన్నాయి మీకు. ఉద్యోగస్తులు మీ పై అధికారుల నుండి మద్దతు, మీకు అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి, జీతాలు పెంపే అవకాశాలు ఉన్నాయి. సహ ఉద్యోగుల మధ్య మీకు చాలా అద్భుతమైనటువంటి ఇది ఉంటుంది. వ్యాపారాలు లాభంగా జరుగుతుంది. పోటీదారులను కూడా మీరు ప్రతిఘటించి ముందుకు వెళ్తూ ఉంటారు. వాటాదారులు మిమ్మల్ని, మీ పార్ట్నర్స్ ఎప్పుడైనా ఇబ్బంది పెట్టే వాళ్ళని కట్ చేసి మీరు ఓనర్ అయిపోతారు. వ్యాపారాన్ని విస్తరించడం, ఎక్స్పాన్షన్ ఆఫ్ your business ఎంత బాగుంది కదా వినడానికే. మల్టిపుల్ ప్లేస్లో మీ యొక్క వ్యాపారాన్ని పెట్టే అవకాశాలు బాగా ఉన్నాయి. ధన ప్రవాహం చాలా సంతృప్తినిస్తుంది. విదేశాలకి టూర్గా వెళ్తారని కూడా చెప్పచ్చు. కుటుంబంలో ఉన్న ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. కుటుంబ అవసరాలు ఒక్కొక్కటి నివర్తిస్తారు. తల్లిదండ్రుల మార్గం నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. స్త్రీలు, ఉద్యోగం చేసే స్త్రీలు ఎంటర్ప్రెనర్గా కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ వ్యవహారాల్లో మీరు పర్మిషన్స్ కోసం పెట్టినవన్నీ కూడా కలిసి వస్తాయి. అడ్డుకున్న వివాహాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా వివాహం అవుతుంది. కుటుంబ సమేతంగా దేవాలయాలను దర్శిస్తారు, విదేశాలకు వెళ్తారు.
అన్న ఒకటా రెండా మూడా. రాజకీయ నాయకులకైతే యోగం యోగం యోగం. ఆరోగ్యం మాత్రం జాగ్రత్త. ముఖ్యంగా బ్లడ్ ప్రెషర్స్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది, రక్త సంబంధిత అవకాశాలు ఇబ్బంది కలుగుతుంది. షేర్ మార్కెట్ చాలా బాగుంది, మీడియా రంగం వారికి బాగుంది, IT రంగం వారికి బాగుంది. అదృష్ట రోజులు 1, 5, 8, 12, 16. మరి ఇంత బాగుంది కదా, మరి ఇక్కడ కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే చంద్రాష్టమం 24/9/2024 9:55 ఉదయం నుండి 26/9/2024 5:12 వరకు 2 రోజులు జాగ్రత్త సుమి. వాహనం నడిపేటప్పుడు లేదా ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం ఏముంది? గురువారం నాడు ఆంజనేయ స్వామి వారికి 19 ప్రదక్షిణాలు చేయండి, ఆకు పూజ చేయండి, అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. ఎలాగో అర్ధాష్టమ శని ఉంది కాబట్టి శని భగవానుడికి కూడా 19 ప్రదక్షిణాలు చేయండి. తైల దీపం వెలిగించండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఒక్కసారి కరుంగాలి మాల ధరించండి. మా పూర్తి జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గారు, గురుగారు మీరేమో ఇలా చెప్తా గోచార ప్రకారంగా చెప్తున్నాం కదా, మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నామా. మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth అంతా కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిషాస్త్ర నిపుణులను సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కి వాట్సాప్ పెట్టండి. మిమ్మల్ని మీరు నమ్మండి, దైవాన్ని ప్రార్థన చేయండి. జాతకం, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. విజయోస్తు. వినాయక చవితి అందరికీ గుర్తుండే ఒక వినాయక చవితి. దీన్ని పూజగా కాకుండా ఒక మెసేజ్గా మనం తీసుకుంటాం. మన యొక్క భూగర్భ జలాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లలకి రెడీమేడ్ విగ్రహాలు ఇచ్చే బదులు మట్టిని తీసుకొచ్చి మీరు ఈసారి మీరు వినాయకులు తయారు చేయండి, మీరు చేస్తున్న వినాయకుడికి పూజ చేస్తాను ఒక టాస్క్ ఇవ్వండి. చాలా అద్భుతంగా ఉంటుంది. వాటిని పూజించండి. ఆ యొక్క వినాయకుల్లో కాస్త తులసి విత్తనాలు లేదా టమోటా విత్తనాలు, కొన్ని కూరగాయల విత్తనాలని ఆ పిల్లలకి ఇచ్చి ఆ మట్టిలో కలిపి ఆ విగ్రహాన్ని తయారు చేయమనండి. దాన్ని పూజించిన తర్వాత వాళ్ళ చేతనే నిమజ్జనం చేయించండి. ఒక బేసన్లో నీళ్లు పోసి మీ ఇంట్లోనే ఒక తొట్టిలో వేయండి. ఆ చెట్టు వస్తుంటే ఆ పిల్లలు ఆనందపడతారు. నేను క్లే గణేష చేస్తే మా ఇంట్లో చెట్టు వచ్చింది, దానివల్ల ప్రకృతి బాగుంటుంది, ఆక్సిజన్ పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉంటుంది. ఇంకా మండపాల్లో వినాయకులు పెట్టుకునే వాళ్ళు దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడినటువంటి వినాయకుడిని దయచేసి పెట్టకండి. క్లే గణేష్ అని పెట్టండి.
తర్వాత మండపాల్లో ఈ సినిమా పాటలు అవన్నీ కూడా కాస్త అవాయిడ్ చేయండి. మనం భక్తిగా ఉండగలము అని అంటేనే ఆ యొక్క మండపాల్లో పూజించను, కానీ వేరే వేరే వ్యవహారాలతో మండపాల్లో ఉండకండి. ఎందుకంటే ఆ మండపం అంటే సాక్షాత్ ఒక గర్భాలయం లాంటిదే అది. ఆ 9 రోజులు నవరాత్రులు, గణపతి నవరాత్రులు చాలా విశేషంగా చేస్తుంటాం కాబట్టి అక్కడ పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనం మొదటి రోజు పవిత్రంగా ఉండి మిగతా రోజులు కొంచెం తేడాగా ఉంటే భగవంతుడు అన్ని రకాలుగా ఆలోచిస్తుంటాడు, మనల్ని చూస్తూ ఉంటాడు. మన యొక్క వాటి నుండి కాస్త దాన్ని మండపాల దగ్గరగా ఎక్కువ మందిని దర్శనానికి రప్పించే మార్గం చూడండి. ఆ యొక్క భజన కార్యక్రమాలు, కళాకారులు ఎంతో మంది ఉన్నారు చూసారా, వాళ్ళకి అందరికీ అవకాశం ఇవ్వండి. మన కోసమే ఎదురు చూస్తున్నారు ఆ కళాకారులందరూ, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఈ యొక్క వినాయక చవితి వచ్చిందంటే ఎంతమందికి ఉపాధి కలుగుతుంది తెలుసా? ఆకులు, అలములు, మట్టి గణపతులు, పూజా ద్రవ్యాలు, భోజనాలు, మండపాలు, ఫోటోలు, ఫ్రేమ్లు, సెంటరింగ్లు, వాహనదారులు, వాయిద్యకారులు, ఎంతమందికి మనం తెలియకుండానే పరోక్షంగా మనం ఉపాధి కల్పిస్తున్నాం చూస్తారా. అందుకే భగవంతుడు గణపతితో ప్రారంభించి అద్భుతమైనటువంటి అవకాశాలు మనకి ఇస్తున్నాడు. ఈ గణపతి చవితిని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా సంతోషంగా ఉండండి. చెరువుల దగ్గరికో లేదా నది దగ్గరికో వెళ్ళేటప్పుడు పిల్లలు జాగ్రత్త, అది కూడా జాగ్రత్త పడండి. వినాయక చవితిని ఆనందంగా చేసుకోండి. విజయోస్తు. Next any topic,
Shani Trayodashi.
Shani Trayodashi. ఈ శని త్రయోదశి మనకి ఈ సంవత్సరంలో చాలాసార్లు వచ్చింది సార్. ఈ శని త్రయోదశి రోజు అసలు ఏం చేయాలండి? ఈ శని త్రయోదశి రోజు అసలు ఎలా పూజించాలి? ఆ శని భగవానుడికి త్రయోదశి వచ్చిన రోజు చాలా పర్వదినంగా భావించే ఆ రోజు మనం అందరూ ఏం చేస్తాం? తీసుకుపోయి ఆ దేవుడి మీద నూనె ఉర్రని పోసేస్తాం. అలా పోయకూడదట. శని భగవానికి తిరగగానే కాలు కడుక్కోవాలి లేదా స్నానం చేయాలి, చాలా దోషం వచ్చేస్తుంది. చాలా తప్పు. ఎందుకు కాలు కడుక్కోమన్నారు తెలుసా? తెలియకుండానే ఆ విగ్రహం మీద పావు లీటర్ నూనె పోయగానే ఆ ప్లేస్ అంతా నూనె అయిపోతుంది చూసారా. మీ అడుగు ఆ నూనె మీద పడి అలా ప్రదక్షిణ, దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ అడుగుల మీద చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పెడితే జారి పడతారు. కాబట్టి ఆ నూనె మీ కాలు కట్టకుండా ఉండడం కోసం కాలు కడగండి అన్నారు. కానీ శని భగవాన్ని ప్రార్థన చేయడం వల్ల కాలు కడగండి అని అనకూడదు. అది ఒక దుష్టగ్రహం కాదు. అలా దుష్టగ్రహం అయితే దేవాలయంలోనే పెట్టరు కదా. సరే, ఏం చేయకూడదు అన్నాం, ఏం చెయ్యాలి? ఆ నూనె కాస్త తీసుకుపోయి పాదాల దగ్గర ఇలా అద్దాలి. నువ్వుల ఒక నల్లటి వస్త్రం తీసుకోండి, అందులో నువ్వులు వేయండి, దాన్ని మూటగా కట్టండి, 9 సార్లు నల్ల దారంతో చుట్టండి. ఒక ప్రమిదలో దీపం పెట్టి స్వామి పాదాల దగ్గర ఇరికియకూడదు, కింద దూరంగా 2 ప్రమిదల్లో వేసి ఈ యొక్క నువ్వుల ఉండ దీపం వెలిగించండి. స్వామికి అతి ఇష్టమైనటువంటి ప్రసాదం బెల్లం. బెల్లాన్ని కాకికి పెట్టండి.
19 ప్రదక్షిణాలు చేయండి శని త్రయోదశి రోజు. వీలుంటే నల్లని డ్రెస్ లేదా బ్లూ డ్రెస్, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం, ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ 19 ప్రదక్షిణాలు చేయండి. ఎవరికైనా ఆకలి ఉన్న వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయండి. దేహిమే శనైశ్వరా అనుగ్రహం అని చెప్పి ప్రార్థన చేయండి. శనైశ్వరుడికి ఏం కావాలంటే ప్రార్థన. ఈశ్వర శబ్దం కలిగిన వాడు శని ఈశ్వరుడు అన్నారు. శనైశ్వరుడు శబ్దం కలిగిన వాడు కాబట్టి అందుకే దేవాలయంలో ఈశాన్యంలో ఉంటారు. ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్సు సా శివం అన్నారు. ఈశ్వర శబ్దం కలిగిన వాడు కాబట్టి శనీశ్వరుడు చాలా విశేషమైనటువంటి రోజు. అది కూడా ఏ సమయంలో చేస్తే బాగుంటుంది అని అంటే ఉదయం 9 నుంచి 10:30 సమయంలో రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో పూజ చేస్తే ఇంకా చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని పొందుతారని కూడా చెప్పడం జరుగుతుంది. విజయోస్తు.
గురుగారు నిమజ్జనం గురించి
నిమజ్జనం గురించి చెప్పాను కదా,
అంటే 3 రోజుల అట్లా చేసుకోవాలి.
అది వద్దమ్మా, అది ఎవరికి వాళ్ళు ఇష్టం అది.
గురుజీ స్టిల్స్ ఇచ్చేసాను, స్టిల్స్ ఇచ్చేసాను, స్టిల్స్.
Stills okay.
అలాగే ఆన్ చేసి
చేతులు పెట్టండి.
చేతులు వస్తున్నాయి.
ఒకసారి హ్యాండ్ డౌన్ డౌన్.
ఒక్క నిమిషం అలా ఉంచండి గురుజీ, కొంచెం అలా ఉంచండి.
కొంచెం సైడ్, కొంచెం సైడ్.
Yes, right.
Okay.
గురుగారు నేచురల్గా తీసేస్తూ ఉండండి, కొడుతూ ఉంటాను.
ఒకసారి అలాగే ఫేస్ అలాగే నార్మల్ ఒకసారి జస్ట్.
Smile smile smile.
అయిపోయిందా
ఓకేనా?
Okay.
Close. Okay okay. Close close.
గురుగారు? ఒకసారి రెండు పాయింట్
మీరు పర్సనల్ తీసుకున్నారు, తీసుకోండి.
ఇంకొకటి.